Chittoor update news కి స్వాగతం. తనపై నమ్మకం ఉంచి నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది డివిజన్ల క్లస్టర్ ఇంచార్జిగా బాధ్యతలు అప్పగించిన చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ కి వినంబరుడనై అదేవిధంగా ప్రజల సమస్యల పట్ల ఎల్లవేళలా కృషి చేసి పరిష్కరించే దిశగా బాధ్యత నిర్వహిస్తానని ఓబన్పల్లికి చెందిన మోహన్ రెడ్డి గురువారం మీడియాకు వివరించారు.
నా పేరు మోహన్ రెడ్డి. ఆ, క్లస్టర్ ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ ఐదు వార్డులకి క్లస్టర్ ఇన్ఛార్జిగా నన్ను నియమించడం వలన నేను ప్రతి ఒక్క వార్డులోనూ ఏ ప్రాబ్లం ఉన్నా రెక్టిఫై చేసి, ఏమ- ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి నేను అన్ని విధాలుగా జనాలకి నేను అందుబాటులో ఉంటానని తెలియజేస్తాను.
ఏ వార్డులు?
నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది.